Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పత్రికా ప్రకటన. ఈరోజు లంబాడీల ఐక్యవేదిక లైవ్ కాకతీయ జోనల్ వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, ములుగు, జనగాం జిల్లాలకు లావుడియా రాజు నాయక్ లైవ్ జోనల్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. వరంగల్ ఉమ్మడి జిల్లాలకు లంబాడీల ఐక్యవేదిక లైవ్ జోనల్ కోఆర్డినేటర్గా నియమించడం చాలా సంతోషకరమైన విషయం అని లావుడియా రాజు నాయక్ మాట్లాడుతూ, నాకు సహకరించిన రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ మరియు Guguloth Ramesh Naik, state chief coordinator Veeraswamy Naik, Ravinder Naik, state నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులు ప్రతి ఒక్కరికి, కుల సంఘాలకు నాపై నమ్మకంతో ఉమ్మడి జిల్లాల జోనల్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. మన బంజారా ముద్దు బిడ్డలకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేను నా వంతు సహకారం అందిస్తానని, ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండి పరిష్కరిస్తారని, ఏ జిల్లాలోనైనా ఏ ప్రాబ్లం ఉన్నా నేను ముందుండి చూసుకుంటానని రాజు నాయక్ చెప్పడం జరిగింది. తెలంగాణ స్టేట్లో జిల్లాలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ముందుండి చూసుకుంటామని సహకరించిన వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, గూగులోత్ రమేష్ నాయక్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపిన లావుడియా రాజు నాయక్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలపడం జరిగింది.